పాక్పై భారత్ ఫైనాన్షియల్ స్ట్రైక్స్, ఆ దేశాన్ని FATF grey లిస్టులో చేర్చేందుకు యత్నం. IMF సాయం పైన ఆందోళనలకు సిద్ధం. ఇండియన్ మిలిటరీ స్ట్రైక్స్ భయంతో పీఓకేలో మదరాసాలు క్లోజ్. 2 నెలలకు సరిపడా ఫుడ్ నిల్వ చేసుకోండి. పీఓకేలో ప్రజలకు పాక్ అలర్ట్. ఈ పని ఎప్పుడో చేయవలసింది, వాళ్ళకి ఎండబెట్టవలసింది ఎప్పుడో, ఇప్పుడు ఎత్తలాట. ఓ విధంగా ఆర్థికంగా దెబ్బ కొట్టడానికి ఇప్పుడు భారత్ ఆలోచన చేస్తున్నది. నిజంగా పాకిస్తాన్లో ఉగ్రవాదం తగ్గాలంటే ముందు వాళ్ళ ఆర్థిక వ్యవస్థ ఎక్కడెక్కడ ఉన్నదో ఆ ఆర్థిక మూలాలను దెబ్బ కొడితే, శత్రువు ఆర్థిక మూలాలను దెబ్బ కొడితే ఆటోమేటిక్గా శత్రువు క్షీణించి నశించి ఆగమైపోతాడు. అయితే ఇప్పుడు వాళ్ళ ఆర్థిక వ్యవస్థల మీద మనం స్ట్రైక్స్ చేస్తున్నాం కదా, వాటి మీద మనము ఫోకస్ చేస్తున్నాం కదా. ఇప్పుడు ఏం చేస్తానట, 2 నెలలకు సరిపడే ఆహారాన్ని వాళ్ళు ముందే నిల్వ చేసుకుంటారట. పాక్ చెప్తుందట, ఏది పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న పాకిస్తాన్ వాళ్ళకి ఏం చెప్తుందట, 2 నెలలకు సరిపడే ఫుడ్ను ముందే నిల్వ చేసుకోండి అని చెప్తుందట. ఇక్కడ మదరాసాలు అని ఉంటాయి, ఇవేంది ఇక ఉగ్రవాద ప్రేరేపిత మందిరాలు అని చెప్పాలి. విధంగా అల్లా పేరు మీద హింస ఏ రకంగా చేయొచ్చో, ఎంతమందినైనా చంపుకోవచ్చో, ఎంతమందినైనా ఉంచుకోవచ్చో, ఎంతమందినైనా పెళ్లి చేసుకోవచ్చో అనేది గిటాంటి వాటిలలో నేర్పుతారట. మదరాసాలు అంటేనే ఉగ్రవాద శిబిరాల కింద లెక్క కింద తీసుకుంటాను మనోళ్ళు. మరి మదరాసాలలో ఏం జరుగుతుందో తెలియదు, వాళ్ళు ఏం చెప్తారో తెలియదు. మొత్తానికైతే అక్కడ శిక్షణ పొందినోడైతే ఇక వాడు కరుడు కట్టిన మనిషి లెక్క ఉంటాడు. వాడు సమాజాన్ని ప్రేమించలేడు, సమాజంలో బతకలేడు, సమాజంలో ఎవరిని ఎప్పుడు చంపుతామన్నట్టే ఉంటుంది.